అప్పు తన గదిలో ఫైల్స్ ముందేసుకుని మొత్తం స్టడీ చేస్తూ ఉంటుంది. కవి వస్తాడు ఇంతలో. అయితే అప్పు అప్పటికే ఆ ఫైల్స్ లో పోస్ట్ మార్టం రిపోర్ట్ కనిపించడం లేదని కానిస్టేబుల్ శేషుకి కాల్ చేస్తుంది. శేషు గారు, ఇందులో పాప పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదేంటి అని అడుగుతుంది కోపంగా. అంటే అది పాండురంగారావు గారు ఈ కేసుని డీల్ చేశారు కదా మేడం, ఆయన క్యాబిన్లో ఏమైనా ఉందేమో చూస్తాను అని అంటాడు శేషు. చూసి నాకు ఫొటోస్ తీసి పంపించండి, అర్జెంట్. అసలు ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు మీరు? కేసు ఫైలింగ్ అంతా ఒకే చోట ఉండాలి కదా అని అంటుంది అప్పు కోపంగా. దాంతో సారీ చెప్పిన శేషు ఇప్పుడే పంపిస్తాను మేడం అని అంటాడు. సరే అని ఫోన్ పెట్టేస్తుంది అప్పు. ఇంతలో ప్రకాశం, రే ఎవరో డైరెక్టర్ అంట, నీకు ఫోన్ కలవడం లేదని నాకు ఫోన్ చేశాడు, ఓసారంట నువ్వు ఫోన్ చేయరా అని అంటాడు ప్రకాశం వచ్చి. సరే నాన్న అంటాడు కవి. ఇంతలో మంచం మీదున్న అప్పు లేచి నిలబడుతుంది. అప్పుడే ప్రకాశం కళ్ళు అప్పు ముందున్న ఫైల్స్ మీద పడతాయి. అవేంటి పోలీస్ రికార్డ్స్ లో ఉన్నాయి, కేసుకు సంబంధించినవా అని అంటాడు. బిత్తరపోయిన కవి అప్పు వెర్రి నవ్వు నవ్వుతూ ఉంటారు. ఇంతలో ధాన్యం పాలు తీసుకుని ప్రకాశానికిస్తూ ఇక్కడున్నారా అంటూ అప్పు ముందున్న ఫైల్స్ చూసేస్తుంది. అవేంటి రికార్డ్స్ లో ఉన్నాయి, కేసుకు సంబంధించినవా అని అడుగుతుంది కోపంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నేను అదే అడిగాను, కానీ సమాధానం చెప్పకుండా ఇద్దరు నవ్వుతున్నారు అని అంటాడు ప్రకాశం. ఇక ప్రకాశం ధాన్యం ఒకే తీరులో నిలదీయడంతో కవి అప్పు తప్పక తికమక పడుతూనే కవర్ చేస్తారు. అవునమ్మా, అవి కేసు ఫైల్సే, కానీ అప్పుకి సంబంధించినవి కాదు, నా కోసం తీసినవి. అంటే ఒక డైరెక్టర్ క్రైమ్ స్టోరీ కావాలని అడిగితేను దానికి సంబంధించి స్టడీ చేస్తున్నాం అంతే, ఇంకేం కాదు అంటూ కవర్ చేస్తాడు. దాంతో ధాన్యం కాస్త శాంతిస్తుంది. కానీ వెధవ డైరెక్టర్ నీకెక్కడ దొరికాడ్రా, వాడికి స్టోరీ ఇవ్వడం కుదరదని చెప్పే అప్పు కడుపుతో ఉంది, ఇలాంటి స్టోరీలతో నీకు పనేంటి అని వాయించేసి మరీ భర్తని తీసుకెళ్లిపోతుంది ధాన్యం. మేనేజర్ మూర్తికి కాల్ చేసిన రాహుల్, మనం అనుకున్నట్లుగానే ఆ కావ్య వేసిన డిజైన్స్ మన చేతికొచ్చే టైం వచ్చేసింది. రేపటి నుంచి కావ్య రాజ్ వారం రోజుల పాటు ఇక్కడ ఉండటం లేదు. స్వరాజ్ కంపెనీలో ఉన్న నీ మనుషుల్ని ఎలా మేనేజ్ చేస్తావో ఏమో కానీ నాకు మాత్రం ఆ డిజైన్స్ అన్నీ కావాలి అని అంటాడు రాహుల్. సరే సార్ అంటాడు నవ్వుతూ మూర్తి. అయితే రాహుల్ మాట్లాడిందంతా రుద్రాణి విని అసలు నీ ప్లాన్ ఏంట్రా అని అంటుంది. ఇప్పుడు వాళ్ళ డిజైన్స్ కాపీ కొడితే వాళ్ళకి తెలిసిపోతుంది కదా అని అంటుంది. కరెక్టే మామ్, కానీ స్వప్న నన్ను నమ్ముతుంది కదా, దాన్ని వాడేస్తాను. స్వప్న ముందు నేను డిజైన్స్ వేస్తున్నట్లుగా ఈ వారం రోజులు నటిస్తాను. స్వప్న నమ్మితే చాలు, రేపు వాళ్ళు మన మీదకొచ్చినా తానే కళ్ళారా చూసినట్లు స్వప్న నా తరపున ఉండి చెప్తుంది అంటూ తన ప్లాన్ చెప్తాడు. సూపర్ అంటుంది రుద్రాణి. మామ్, ఈ దెబ్బతో మనకెంత లాభం ఉంటుందో వాళ్ళకంత నష్టం ఉండబోతోంది మామ్. కావ్య డిజైన్స్ తో క్లయింట్స్ అంతా మనవైపు వస్తారు అని అంటాడు రాహుల్. పాప తల్లి రేణుక వంట చేసుకుంటూ బయట పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూస్తుంది. ఆడుకునే పిల్లల్లో తన కూతురు సిరి కనిపించడంతో పరుగున వెళ్లి ఒక పాపని హత్తుకుని, అమ్మా సిరి, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ ఆవేదనగా అంటుంది. ఇంతలో ఆ పాప నా పేరు సిరి కాదాంటీ అనేసరికి తేరుకున్న రేణుక, ఆవేదనగా మిగిలిన పిల్లల్ని కూడా కోపంగా నా కూతురు సిరి ఏది ఎక్కడా అని నిలదీస్తుంది. ఆమె కోపాన్ని చూసి పిల్లలు బెదిరిపోయి ఏడుస్తారు. దాంతో ఆ పిల్లల పేరెంట్స్ ఒకరొచ్చి పిచ్చిదానిలా ఉంది అని రేణుకను తిట్టి పిల్లల్ని తీసుకెళ్లిపోతారు. ఇక ఏడ్చుకుంటూ అప్పుకి కాల్ చేసి మేడం పాప కనిపించింది, దగ్గరికెళ్లేసరికి మాయమైపోయింది అని చెప్పడంతో వస్తున్నానిప్పుడే అని కంగారు పడుతుంది అప్పు. కవితో మనం అర్జెంటుగా వెళ్ళాలి కూచి అని బ్రతిమలాడుతుంది. ఇక మరోవైపు కావ్య రాజ్ కూడా ట్రీట్మెంట్ కోసం కేరళ బయలుదేరుతుంటారు. అప్పు కవి ఇద్దరూ అబద్ధం చెప్పి ఇంటి బయటకు వస్తారు. వారం రోజుల్లో కేసు పూర్తి చేసి అత్తయ్యకి మంచి కోడలిగా మారిపోతాను అని అప్పు రాజ్, కవి, కావ్యల ముందు చెప్తుంది. ఇక కావ్య రాజ్ ఇద్దరు కారులో బయలుదేరతారు. కవి అప్పు రేణుక దగ్గరికి బయలుదేరతారు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.